హలో అండి అందరికీ, welcome back to our channel Sweety Diaries. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? హోప్ మీ అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. అండ్ నేను కూడా చాలా బాగున్నాను. Welcome back to another vlog అండి. ఈరోజు అయితే వైకుంఠ ఏకాదశి. సో వైకుంఠ ఏకాదశి కనుక మార్నింగ్ 3 o'clockకి లేచి నేను ఫ్రెష్ అప్ అయిపోయి ఇంట్లో పూజ చేసుకుంటున్నాను నేను. సో జనరల్గా మన ఇంట్లో వైకుంఠ ఏకాదశికి చాలా, దీనికి ముక్కోటి ఏకాదశి అని కూడా అంటారు. ఈ ముక్కోటి ఏకాదశి అన్న వైకుంఠ ఏకాదశి మనకి ధనుర్మాసంలో వస్తుందన్నమాట. సో నేను ఉదయాన్నే లేచి నీట్గా దేవునికి పూజ చేసుకొని దీపారాధన కూడా స్టార్ట్ చేస్తాను. మేము వైకుంఠ ఏకాదశి రోజు స్టార్ట్ అయ్యి, అంటే ఫ్రైడే స్టార్ట్ అయ్యి ఇంకా ఇంటికి వచ్చేసాము విశాఖపట్నంకి. ఎందుకంటే సంక్రాంతి కదా, అందుకని చెప్పి ఇంటికి వచ్చేసామన్నమాట. సో ఈ వీడియో మొత్తం నేను బిట్స్ అండ్ పీసెస్గా తీసి ఒక వీడియో అటాచ్ చేశాను నేను. సో స్టార్ట్ అయిన రోజు ఆల్రెడీ నేను దానికి సంబంధించిన షార్ట్ పోస్ట్ చేశాను నేను, మీ అందరూ చూశారు, చాలా thanks అండి. అండ్ ఇదైతే భోగికి బిఫోర్ డే. సో మార్నింగ్ మార్నింగే ఇంకా కన్నా ఏమో మంచిగా ఆయిల్ మసాజ్ చేయించుకున్నారు. అండ్ ఇషానికి కూడా ఆయిల్ మసాజ్ అయిపోయింది. అయిపోయి ఇంకా స్టార్ట్ అయ్యామన్నమాట కర్రలు తీసుకురావడానికి అని చెప్పి కన్నా వెళ్ళారు. ఇక్కడ జనరల్గా మా ఇంటి ముందు పెద్ద రోడ్డు ఉంటుంది. సో ఆ పెద్ద రోడ్లో కన్నా జస్ట్ బైక్తో అలా నడుపుతున్నారు. అండ్ వాళ్ళ నాన్నమ్మ కూడా ఇషాని హాయ్ చెప్తుందన్నమాట. ఎవ్రీ ఇయర్ భోగికి మా ఇంటి దగ్గర భోగి మంట మేము వేసుకుంటామండి. సో మా ఇల్లు టెంపుల్ దగ్గర, అంటే సింహాచలం గుడి దగ్గరలోనే ఉంటుంది. సో ఈ గుడి దగ్గర కిందన ఇలా మనకి కర్రలు అమ్ముతారు. సో ఈ ఇయర్ అయితే ఇషాని అండ్ కన్నా వెళ్ళారు, ఎందుకంటే నాకు ఇంట్లో రిమైనింగ్ పనులు చూసుకున్నాను. లాస్ట్ ఇయర్ అయితే ఇషానికి జస్ట్ 3 మంత్స్ పాప, తనకి ఏం తెలీదు. బట్ ఇయర్ అయితే ఫస్ట్ టైం వెళ్ళింది. వెళ్ళి నీట్గా వాళ్ళ డాడీ తను కర్రలు తెచ్చుకున్నారు.
అండ్ నాకైతే ఇక్కడ ఈవినింగ్ రంగోలీ వేస్తున్నాను నేను. సో నాకేం పెద్దగా రంగోలీ రాదండి, ఏదో యూట్యూబ్లో చూసి ఆ డిజైన్స్ని ఒక 5 టైమ్స్ ప్రాక్టీస్ చేస్తే ఇలా వేసాను నేను. మీకు ఎలా అనిపించిందో నాకు చెప్పండి. అండ్ నెక్స్ట్ రోజు అయితే భోగి రోజు మార్నింగ్ లేచి మేము ఫ్రెష్ అప్ అయిపోయిన తర్వాత అక్క వాళ్ళు వచ్చారు. సో అక్క వాళ్ళ కోసం అని చెప్పి ఇంకా ఫుడ్ అదంతా కూడా మేము ప్రిపరేషన్ స్టార్ట్ చేసాము.
వీడియో తీస్తున్నా.
కాదు, కుడి చేత పట్టుకోవాలి.
వెరీ గుడ్. అమ్మో సూపర్ వచ్చిందమ్మా నీకు. అమ్మా
నవ్వు కూడా
వెలిగించింది పాప. ఎలాగనమ్మా? అమ్మో చాలా బాగా వెలిగించింది పాప.
పాప.
చూడు చూడు, ఎక్కడికి
లేదు లేదు లేదు,
ఉండు ఉండు ఉండు.
వెళ్ళలేదు అమ్మ, ఎక్కడికి వెళ్ళలేదు.
ఆగు. నేనే ఉంది అమ్మ, ఆగు.
చూడు చూడు, అమ్మ ఎక్కడ ఉంది?
నేను అందుకే చెప్పాను, అక్కడ నుంచి తీసుకొచ్చండి ఇక్కడికి, మనకు అలవాటు అవుతుందని చెప్పి.
అది
వాళ్ళ దగ్గర ఉంచుకొని అమ్మ డాడీ, అమ్మ డాడీ.
అలాగే అమ్మ నాన్న ఇంకేం లేదు, ఇంక మనమే. 2 రోజులు పోతే మనమే.
కొంచెం వెనక్కి వెళ్ళు, తినరేస్తాను.
అదే
ఇందాక చూశారు, మళ్ళీ ఇందాక రానన్నా. మరి అటుపండు కూడా అగ్నిదేవుడికేనా?
ఏ చూడు, అటు సైడ్ ఉంటాయి, ముళ్ళు ఉంటాయి.
పక్కకు తీసి ఆవులేదంటే అంతే, పక్కకు తీస్తే ఆవులకు పెట్టేద్దాం.
చూపించిన తర్వాత పక్కన తీసి
జాగ్రత్త జాగ్రత్త.
పువ్వు పెట్టానన్నా
లేదు లేదు లేదు,
పెట్టానమ్మా. అత్త మీద పెట్టండి.
పెట్టాను.
అక్క పెట్టారా?
ఆ!
నువ్వు రానా?
కొద్దిగా కర్పూరం అది వేయాలి.
కొంచెం కట్టుకోవడం అయిపోయా?
కర్పూరం ఇంకా అయిపోయినట్టుగా ఉంది.
అయ్యో ఇక్కడ ఉంది అన్న, ఇది ఎక్కడ కూడా
అందులో ఉన్నాయా?
మమ్మీ
అలాగేనా?
ఇంకా తిన్నరేద్దాం.
అదే
పువ్వు తీసేద్దామా?
నా పర్లేదు, కొంచెం వదిలేయండి మరి దేవుడికి ఇచ్చేద్దాం.
చెట్టు మీద వేసేద్దాం.
చెట్టు మీద వేద్దాం, పువ్వులు కాల్చు.
జాగ్రత్త జాగ్రత్త.
అదే అగరబత్తి కావాలి కదా, పర్లేదు.
ఎక్కడ తగిలించేద్దామని.
ఎక్కడ తగలడానికి ఉండదు నాన్న అది.
కొంచెం అంటే ప్లేగమ్మా చిన్నగా.
నాన్న ఇటు వచ్చేయండి రా.
అన్నీ
అన్నయ్యడు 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 అన్నయ్యడు.
ఏది అగ్గిపెట్టేదమ్మా స్వీట్?
నువ్వు వెళ్ళు.
ఇక ఎవరి దగ్గర ఉంది? ఇక నాన్న చిన్న ఇలాగా ఇక నువ్వు ఇదే అన్నయ్య అదేస్తాడు.
అగ్గిపెట్టి ఎవరి దగ్గర ఉంది?
చెప్పులు వేసుకో, ఇప్పుడు చెప్పులు వేసుకోండి, కాళ్ళు గుచ్చిపోతాయి. ఇంకా చెప్పులు వేసుకోండి.
భోగిమంట అయితే బాగా వెలిగిందండి. మీరు కూడా బాగా చేసుకున్నారని నేను అనుకుంటున్నాను నేను. అండ్ అది అయిపోయిన తర్వాత నేను మా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే స్టార్ట్ అయ్యాము.
మమ్మీ ఫోటోలు తరగవు.
అందరికీ భోగి, సంక్రాంతి మరియు కనుమ శుభాకాంక్షలు.
హలో అండి అందరికీ భోగి పండుగ మరియు మకర సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు. భోగి రోజు అయితే నేను ఇంకెక్కువగా వీడియో ఏం షూట్ చేయలేదండి అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిన తర్వాత. ఎందుకంటే నాకు మార్నింగ్ 10 o'clockకి మీటింగ్ స్టార్ట్ అయిపోయాయి. బ్యాక్ టు బ్యాక్ వర్క్ ఉండడం వల్ల నాకు అసలు కుదరలేదు నాకు. అండ్ ఈవినింగ్ అయితే ఇక్కడ ఈశానికి అండ్ మా ఇంట్లో అక్క వాళ్ళ పిల్లలకి అలానే తమ్ముడు వాళ్ళ పిల్లలందరికీ కూడాను కలిసి ఇక్కడ అమ్మ భోగిపల్లి ఈ సంవత్సరం అయితే పోస్తున్నారు. ఈ భోగిపల్లి కోసం అని చెప్పి ఏమేమి కావాలో నేను ఒకసారి చెప్తానండి. 5 ఐటమ్స్: చాక్లెట్స్, బిస్కెట్స్, రేగిపళ్ళు, చెరుకు, అక్షింతలు. ఈ 5 ఉంటే సరిపోతాయి. దాంతోపాటు మనకు కావాలి అని అనుకుంటే ఆశీర్వదించడానికి కొంచెం అక్షింతలు, పసుపుతో కలిపిన అక్షింతలు, అలానే పూరేకులు, బంతి పువ్వులు కానీ లేదంటే చామంతి పువ్వులు కానీ, బంతి పువ్వులు ఉంటే బాగా కనిపిస్తాయి. అండ్ వచ్చిన వాళ్ళ కోసం అని చెప్పి ఆకు చెక్క, పల్దానం కోసం అని చెప్పి బ్లౌజ్ పీస్, ఏదో ఒక 2 రకాల పళ్ళు. మేమైతే ఇక్కడ ఆరెంజెస్ అదే ఉంటాయి కదా ఆరెంజెస్, అలానే అరటిపళ్ళు తీసుకున్నాం మేము. సో ఇవైతే ఫస్ట్ కృష్ణుడికి మనం పెడతాము. సో కృష్ణుడికి పెట్టి కృష్ణుడి దగ్గర పూజ చేసుకున్న తర్వాత ఎవరైతే ఇంటికి పెద్ద వాళ్ళు ఉంటారో, పిల్లల్లో పెద్దవాళ్ళు ఉంటారో వాళ్ళ గుండా అలాగా పెద్దవాళ్ళ నుంచి చిన్నవాళ్ళ వరకు కూడా అలా పోస్తూ ఉంటారు. ఫస్ట్ అయితే మా ఇంట్లో పెద్దవాడు మా నిహార్కి ఫస్ట్, అండ్ దాని తర్వాత మా చిన్నవాడు రిషిత్, అలానే మా నెక్స్ట్ది కోవా తల్లి, అలానే మా హంసిక, అండ్ దాని తర్వాత మా ఇషమ్మ, అండ్ లాస్ట్కి మా మోక్షజ్ఞ. ఇలా అమ్మేమో అందరి పిల్లలకి కూడాను మనవలందరికీ మనవరాళ్ళకి పోసింది. ఫస్ట్ టైం చాలా సంతోషంగా అనిపించింది అమ్మకు కూడాను. మీరు కూడా చూడండి.
అతను ఏం చెప్తారో అది విను మమ్మీ.
భోగి అయితే చాలా బాగా జరిగిందండి. ఈవినింగ్ భోగిపళ్ళు పోసాము. అక్క వాళ్ళ పిల్లలు, తమ్ముడు వాళ్ళ పిల్లలు, మహేష్ అమ్మకి అందరికీ కూడాను చాలా సంతోషంగా అనిపించింది. చిన్నప్పుడు మాకు ఇంట్లో భోగిపళ్ళు పోసేవారు. మా తర్వాత ఫస్ట్ టైం మళ్ళా ఇప్పుడు నెక్స్ట్ జనరేషన్కి ఇదే ఫస్ట్ టైం అనమాట మా ఇంట్లో భోగిపళ్ళు పోసారు. చాలా సంతోషంగా అనిపించింది. ఇంట్లో ఫోటోగ్రాఫర్ని పెట్టాం, మంచి మంచి ఫొటోస్ తీసుకున్నాం ఫ్యామిలీ మెంబర్స్ అందరం. సో చాలా బాగా అనిపించింది. అండ్ మనలో చాలామందికి సంక్రాంతి రోజు, భోగి రోజు ఈవినింగ్ బయటకు వెళ్ళేది అలవాటు ఉంటుంది కదా. సో మీలో ఎంతమందికి ఉంటుంది? మాకైతే చాలా అలవాటు చిన్నప్పటి నుంచి భోగి రోజు, సంక్రాంతి రోజు ఈవినింగ్ బయటకు వెళ్ళడం. సో అది అయిపోయిన తర్వాత ఈవినింగ్ అక్క ఇక్కడ గోల్డ్ షాపింగ్ అని చెప్పి వచ్చారనమాట. సో నా చేతిలో కనిపిస్తుంది కదా చైన్. సో తన స్కీమ్ ఏదో వైభవ్లో తీసుకున్నారండి. సో దానికి సంబంధించిన గోల్డ్ పర్చేస్ చేయడానికి అని చెప్పి వెళ్ళారు. అక్క అయితే ఈ చైన్ తీసుకున్నారండి. అరౌండ్ సమ్ 15-16 గ్రామ్స్ పడినట్టుంది. ఇంక నేను వీడియో కూడా ఏం తీయలేదు, ఎందుకంటే తను తీసుకున్నారు కదా అని చెప్పి. సో ఈవినింగ్ ఇది అయిపోయిన తర్వాత షాపింగ్, చాట్ అండ్ పానీపూరి తినేసి డేని అయితే క్లోజ్ చేసి మంచిగా రిలాక్స్ అయ్యాను నేను. సో అందరికీ కూడాను ఈ భోగి భోగభాగ్యాలను తీసుకురావాలి, సంక్రాంతి ఎన్నో సంతోషాలను తీసుకురావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరికీ వన్స్ అగైన్ హ్యాపీ భోగి అండి. సో వీడియో కనుక నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇంకొక మంచి వ్లాగ్తో మళ్ళీ మేము ముందుంటాను. Until then keep smiling, keep loving me your Sweety. Tata, bye bye, take care, love you all.